లూకాస్ పెరిగిన తండ్రి మరియు డివోర్స్ తర్వాత తన కొడుకు మర్కసనే ప్రధానంగా చూసుకుంటున్న ప్రేమవంతుడైన కిండర్గర్టెన్ టీచర్. ఒక చిన్నారి క్లారా తను ప్రేమించినందుకు అతనిపై అసభ్య వ్యాఖ్యలు చేస్తుంది. మూడ్ ప్రేరేపిత ఆ ఇంటర్వ్యూ అదే మాటలను అధికారులకు అందజేస్తుంది. కమీతి మిత్రులు పొరపాటుగా అతన్ని నిందితుడిగా పరిగణిస్తూ అతడిలోని మనిషితనాన్ని విచ్ఛిన్నం చేస్తూ హైస్టీరియా రూపంలో అతడిని బయటకు తజారుస్తుంది. అతని పేరు, ఉద్యోగం, స్నేహం అన్నీ చెరిపేస్తారు. అతను తట్టుకోలేని బాధతో విలవిల్లాడుతూ చివరకు తన ప్రాణాలను రక్షించుకునేందుకు డిఫెన్స్ పడతాడు. గ్రామీ చిన్న సంఘం అతడి వైపు తిరుగుతుంది. అతని నిజాయితీ అంగీకరించబడింది, కాని క్లారా కూడా అసలైనది చెప్పదాడింది. అతను తన కొడుకును తిరిగి పొందాలి. తర్వాతి సంవత్సరంలో ఎడ్జ్ చేస్తూ పడిన సమయంలో ఎవరో తక్కువ దూరంలో కాలుపిచ్చారు. అది నిజమేనా శంకగా ఉంటుంది. అదే చెప్పుకుంటుంది అతనికి నింద పరుగులు ఇప్పటికీ ఉంటాయని.
If you are still here and like the video, please like and subscribe.